Welcome to M B T V. ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం అందుబాటులోకి తెచ్చామని మంత్రి పొన్నం ప్రభాకర్ గుర్తు చేశారు. ఇప్పటి వరకు రెండు వందల యాభై కోట్ల సార్లు మహిళలు ప్రయాణించారని వెల్లడించారు. ఇప్పుడే ఆర్టీసీ నష్టాల నుంచి లాభాల్లోకి వస్తుందన్నారు. ఎలక్ట్రిక్ బస్సుల విస్తరణ, సిబ్బంది సంక్షేమం, ప్రయాణికుల సౌకర్యం లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు కొనసాగిస్తుందన్నారు.
ఆర్టీసీలో మేము ఎన్నికలకు ఇచ్చినటువంటి వాగ్దానానికి అనుగుణంగా Telangana వ్యాప్తంగా ఉన్నటువంటి సోదరి సోదరుమణులందరికీ ఉచిత రవాణా సౌకర్యం కల్పించడం మొదటి కార్యక్రమంగా తీసుకుంటే, అందుకు సహకరించినటువంటి ఆర్టీసీ కార్మికులైన డ్రైవర్లు, క్లీనర్లతో పాటుగా సిబ్బంది అందరికీ కూడా సహకారంతో ఈరోజు దిగ్విజయంగా రెండు వందల యాభై కోట్ల వైపు పరిగెడుతూ ఉన్నది మహిళల యొక్క ప్రయాణ సంఖ్య. Telangana రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ప్రయాణం ఉచితంగా కలుగజేసిన తర్వాత అవసరానికి అనుగుణంగా నూతన బస్సులు కొనుగోలు చేయడము, అదేవిధంగా నూతన ఉద్యోగాలను నియామకం చేయడము, ఉద్యోగుల యొక్క సమస్యలు వారికి ఉన్నటువంటి అసహనాన్ని తొలగించే విధంగా వారి యొక్క సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించేటువంటి విధంగా ముందుకు పోతున్న సందర్భంలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి త్రీ ఎజెండా, ప్రయాణికుల సౌకర్యం, కార్మికుల సంక్షేమం, ఆర్టీసీ సంస్థ పరిరక్షణ, ఈ మూడు ప్రధాన అంశాలను ఎజెండాగా చేసుకుని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ఈ కేబినెట్ కార్మికులకు సంక్షేమానికి సంబంధించి, ఆర్టీసీ ప్రయోజనాలకు సంబంధించినటువంటి సంస్థ యొక్క పరిరక్షణకు సంబంధించి, ప్రయాణికుల సౌకర్యానికి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకునే సందర్భంగా Hyderabad నగరంలో పిఎం ఈ డ్రైవ్ కింద ఇచ్చినటువంటి స్కీమ్లో భాగంగా ఇరవై ఎనిమిది వందల ఈవీ బస్సులు వస్తున్నటువంటి పరిస్థితుల్లో నూతనంగా ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసేటువంటి సంబంధించిన అంశం మీద చాలా కాలం మేము వచ్చిన రెండు సంవత్సరాల్లో ఎన్నడూ కూడా Hyderabad సిటీలో ఒక రూపాయి ఆటానా పైసలు కూడా ఛార్జ్ పెంచని పరిస్థితుల్లో పాత బకాయిలను అనేకంగా ఈవెన్ పిఎఫ్ డిపాజిట్స్తో సహా కార్మికులకు సంబంధించిన సొమ్మును కూడా అప్పు చేసినటువంటి పరిస్థితుల నుంచి బయటపడి వాళ్లకు పిఆర్సీలు ఇస్తూ, బాండ్స్ పేమెంట్ చేస్తూ అన్ని రకాల వాళ్ళకి సౌకర్యాలు కలుగజేసే ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి సందర్భంగా కొంత Hyderabad సంబంధించి అది కూడా ఫస్ట్ స్టేజ్ వరకు ఎటువంటి కిరాయి కానీ ఎక్కడా ఒక నయా పైసా తేడా లేకుండా స్టేజ్ వన్ తర్వాత స్టేజ్ టూ తర్వాత కొంత అమౌంట్ పెంచినటువంటి మాట, దాన్ని టీఆర్ఎస్ పార్టీ ఆర్టీసీని గుడిని గుడి లింగాన్ని మింగినట్టుగా ఆర్టీసీని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆర్టీసీ సంస్థను ప్రైవేట్ చేస్తామనేటువంటి దూరదృష్టితోటి ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్డ్ను ఎండీగా నియమించుకొని పది సంవత్సరాల ఒక కొత్త బస్సు కానీ ఒక కొత్త నియామకం కానీ ఆర్టీసీల సంక్షేమం కొరకు కూడా ఒక మాట చేయకుండా ఉద్యోగుల సంఖ్యను కూడా తగ్గించి ఇవాళ మీరు ఆర్టీసీ గురించి ముసలి కన్నీరు కాల్చి రేపు చలో బస్సు భవన్ పెట్టినారు. అడుగుతారు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి టీఆర్ఎస్ పార్టీ నాయకులారా. Telangana ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికుల స్థితి, ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి, వాళ్ళ మీద మీరు పెట్టిన కేసులు, అన్నమో రామచంద్రన్ అరవై రోజులు పని సమ్మె చేస్తే పట్టించుకున్నటువంటి విధానం, ఆనాడు ఉన్నటువంటి high court chief justice Chauhan గారు ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా చెప్పి ఆర్టీసీ కార్మికులకు నష్టం చేస్తే బాగుండదని అనేక సందర్భాలు చెప్పినటువంటి సేమ్ కేసీఆర్ గారి స్టేట్మెంట్ సాక్ష్యం ఉంటే ఆనాడు కూడా వీళ్ళు అనేకమైన ఛార్జీల పెంపు చేసినటువంటి పాత ఇవన్నీ ఉంటే ఇవాళ ఇదో పెద్ద మేము Telangana రాష్ట్ర ప్రభుత్వం.